ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, పార్టీ విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మా రాష్ట్రంలో కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత 2 సంవత్సరములు అభివృద్ధి కుంటుపడిపోయింది. తర్వాత కోలుకోవడానికి 1 సంవత్సరం పడింది. మొత్తం అభివృద్ధి చేశారంటే బాగా జరిగిందంటే ప్రభుత్వం 1 నెల 1 సంవత్సరం 9 నెలలు మాత్రమే. అయినా కానీ ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఏ రోజైనా కానీ చెప్పిన పథకానికి ఒక్క రోజు కానీ ఒక్క గంట కానీ లేట్ చేశాడా మా జగనన్న అని నేను అందరినీ అడుగుతున్నాను. చెప్పండమ్మా, చెప్పిన పథకాన్ని పడంలోకి ఎన్ని పథకాలు లేవు, అన్ని పథకాలు కూడా ఒక్క క్షణం లేట్ లేకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ముఖ్యంగా మహిళలందరికీ ఎన్ని వరాలు ఇచ్చారంటే చూడండి, అన్ని రకాలుగా వరాలు ఇచ్చారు. ఇల్లు కానివ్వండి, అమ్మఒడి, ఎన్నో పథకాలు చెప్పారు పెద్దలు. ఒకటే ఆలోచించండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో వస్తా ఉంటే నా బలం ప్రజలు అన్నారు, మహిళలు అన్నారు, ప్రజలు అన్నారు, నా అన్నదమ్ములు అన్నారు. ఆలోచించండి మీరు. ఈరోజు ఇతర పార్టీ వాళ్ళు నేను ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకుని పరిస్థితి తీసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఢిల్లీ పోయాడు, బీజేపీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. అంటే వాళ్ళలో భయం మిగిలిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా జగన్ గారికి ప్రజాబలం, మహిళల బలం ముఖ్యంగా చాలా ఉంది. మిమ్మల్ని నమ్ముకునే ఈరోజు నేను సిద్ధం ఎలక్షన్స్ అంటున్నాడు. కానీ వాళ్ళు మాత్రం డబ్బు బలం, ఇంకా ఇతర పార్టీల బలం చూసుకొని ఎలక్షన్లు రాబోతున్నారు. ఒక్కడే ఆలోచించండి తల్లులారా, ఇంత తక్కువ టైంలోనే ఇన్ని అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నెక్స్ట్ ఇయర్ 5 ఏళ్ళు ఇంకా మంచి పథకాలు అభివృద్ధి చేస్తాడని మీ నమ్మకం ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తున్న బాధ్యత ముఖ్యంగా మహిళలే. ఈరోజు మేము చూస్తున్న ఊళ్ళల్లో ఏ ఇంటికి పోయినా కానీ అక్క చెల్లెమ్మలు మా జగనన్న, మా జగనన్న అంటున్నారు, మా బిడ్డ జగనన్న అంటున్నారు. ఈ విధంగా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత ఆదరణ లభించలేదు. ఇక మా ఎమ్మెల్యే గారి విషయం అయితే అడిగిన వారికి అడిగినని ప్రత్యేకంగా అన్ని ఇచ్చాడు. ఇంత కరువు కాలంలో కూడా బుచ్చిరెడ్డిపాలెన్ని అభివృద్ధి పథం నడిపించాడు. అతను ఎలా కష్టపడుతున్నాడో, ఎన్నో పథకాలు చేశాడు, ఎంతో అభివృద్ధి చేశాడు. ఇప్పుడు సార్ చెప్పినట్టు మైనార్టీల కోసంగా ఏ ప్రభుత్వం పట్టించుకోలే. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 700 ఇళ్ళు ఒకే రకంగా ఖాళీ ఇప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ముఖ్యంగా మేము మైనార్టీలకి చాలా రుణపడి ఉన్నాము, అది చేశాము ఇది చేశామన్నారు. 14 సంవత్సరాల్లో మైనార్టీలకి తెలుగుదేశం ఏం చేశారు? ఏమి చేయాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకి అన్ని విధాలుగా ఆదుకుంటూ 5 ఏళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఒక మంత్రిని ఇవ్వలే మైనార్టీకి. చూడండి, ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకి మంత్రి పదవి ఇచ్చాడు, డిప్యూటీ సీఎం ఇచ్చాడు. ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు ప్రత్యేకంగా నెల్లూరు టౌన్ సీట్ ఇచ్చాడు ఎమ్మెల్యేగా. ఒక సామాన్య వ్యక్తి, మనలో వ్యక్తి, మనలో మాకంటే చాలా పేదోడు, తల్లిల నేతలు, అతన్ని పిలిచి నెల్లూరు టౌన్ ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడంటే చూడండి ఎంత ధైర్యము. నేను కోరేది ఒకటేనమ్మా, ప్రతి ఇంటికి ఏదో పథకం వచ్చింది. ముఖ్యంగా మహిళలు జగన్మోహన్
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.